సార్, అర్లీ మార్నింగే తిరుగుతుంటారు సార్. కంగ్రాచులేషన్ మీకు.
తిరగాల, తిరగాల కదా.
సార్.
రాబోయే సమ్మర్ను, వేసవికాలం దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని అందించడానికి, తాగునీటి అవసరాలు తీర్చే ఉద్దేశంగా ఎంఐఎం పార్టీ వారు మన చాసా దర్గా దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ వారు వాటర్ ఇస్తున్నారు కాబట్టి ఈ పాదచారులు కానీ, ఎక్కడ ప్రయాణం చేసే వాళ్ళు కానీ వాళ్ళ దాహార్తిని తీర్చుకోవడానికి చలివేంద్రం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని మంచినీరు తాగునీటి కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటూ అందరూ కూడా ఉపయోగపడుతూ అందరూ సహకరించాలని కోరుకుంటూ మున్సిపల్ కమిషనర్ ఆదోని కృష్ణ నా పేరు. Thank you.
Thank you sir.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో జునైద్ గారు ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం పెట్టడం జరిగింది. ఈ చలివేంద్రం అనేది కేవలం ఈ ఒక్క సంవత్సరం పెట్టింది కాదు, గత 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా పెట్టారు, దానికి ఒక ఉద్దేశం కూడా ఉంది. మేజర్ ఏంటంటే ఇప్పుడు పండుగ వాతావరణం కూడా ఉంది. చాలా మంది పల్లెటూర్ల నుంచి దాదాపు దిబ్బలకల్, సలకలకోట, సరగొత్తి, ఇటు కప్టి కావచ్చు, పండగ కోసము, సరుకు సంత కోసము ఎంతో మంది ఇక్కడ వస్తుంటారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ విద్యార్థులు కూడా చాలా మంది ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి, వస్తుంటారు. ఇది మెయిన్ సెంటర్ లో ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఎవరు చలివేంద్రం అనేది పెట్టలేదు. నీళ్ళు అనేది ఈ ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దాన్ని ఉద్దేశించుకొని వచ్చిన పెట్టేది ఇంకా ఇవన్నీ ఆలోచించుకొని ముందు పెట్టాలనేది కూడా ఆయనకు వచ్చిన ఆలోచన కూడా చాలా గర్వనీయము. అందుకే ఆయనకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో చేస్తున్నారు, ఇంకా మరి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన కోసము నేను మనస్ఫూర్తి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। कुल्ली मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से मैं टाउन इंचार्ज एन मोहम्मद जुनैद और मेरी टीम मिलकर आदोनी चंदा शाह दरगाह के सामने हर साल की तरह इस साल भी एक अफ्तार खाने को खुला चुका है। आज ओपनिंग करे हैं, चलिवेंद्रम ओपनिंग करे हैं। तो मैं अल्लाह ताला से गुजारिश करता हूँ, अल्लाह ताला से मैं मैं गुजारिश करता हूँ कि परवरदिगार हमारी जमात के तरफ से और हम नौजवानों की तरफ से ये ऐसे नेक काम हमारे से लिया जाए, क्योंकि नेक काम में अल्लाह ताला खुश होते हैं। इस बात से हम लोग हमारी जमात मिलकर ये काम कर रहे हैं अदोनी के अंदर और हाँ, तमाम अदोनी वालों की भी दुआ है, आप लोगों की दुआ की तरफ से भी ये काम हो रहा है। शुक्रिया, अस्सलाम वालेकुम। और इस చలివేంద్రం को, इस अफ्तार खाने को यहाँ पर आज अदोनी के म्यूनिसिपल कमिश्नर साहब आकर रिबन कटिंग करे हैं और दूसरे बड़े जो है अदोनी के टू टाउन सीए जो इंचार्ज है एरिया के हैं, उन्होंने भी आकर ये చలివేంద్రం का रिबन कटिंग करके गए हैं। इनका भी दिल से शुक्रिया अदा करते हैं मैं और मेरी टीम। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम है मोहम्मद जुनैद।